Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు ఉన్నట్టయితే 2 లేదా 3 నిమిషాలు అడ్డంగా వీడియో తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి. మన సబ్స్క్రైబర్స్కి ఒకరికి గొర్రెలు కావాలన్నట. ఎవరికన్నా ఎవరి దగ్గరనైనా ఉండేది ఉంటే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. అతను ఒక 50 గొర్రెలు తీసుకుందామని అయితే చెప్తున్నాడు. మొన్న ఒక వీడియో తీసి పెట్టాను కదా, ఆ వీడియోలో అంటే వేరే అంటే ఆంధ్ర నుంచి అయితే ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది, మా దగ్గర 50 ఉన్నాయి, 70 ఉన్నాయి అని చెప్పేసి. కానీ అంత లాంగ్ నుంచి అయితే కష్టం ఫ్రెండ్స్. ఇటు చుట్టుపక్కల వరంగల్ తెలంగాణ ఏరియాలో ఉండేది ఉంటే మాకు కాల్ చేయండి, అతను వచ్చి తీసుకుంటా అంటున్నాడు. మేకలు ఉన్నా కూడా పర్లేదండి, మీ దగ్గర మేకలు ఉన్నా చెప్పండి, తీసుకుంటాడట. మళ్ళీ ఇంకోటి వచ్చేసి వీడియో పెడుతున్నారు కానీ కరెక్ట్గా ఎన్ని గొర్రెలు జతకెంత అనేది వివరంగా అయితే చెప్పడం లేదు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎన్ని గొర్రెలు ఉన్నాయి, సూడివా కావా, పిల్లలు ఎన్ని ఇస్తాన్లు అనేది కూడా క్లారిటీగా చెప్పండి. జత ఎంత పడుతుందో కూడా చెప్పండి. మళ్ళా వచ్చేసి కొందరు అంటున్నారు కదా, గొర్రెలు అమ్మేటప్పుడు కాళ్ళ కింద పిల్లలు ఇస్తారా అన్న అని చెప్పేసి అడుగుతున్నారు. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా అమ్మేవారు కొనేవారు ఉంటారు కదా, వాళ్ళ నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్. అమ్మేవారు ఉండేది ఉంటే అమ్మేవారి నెంబర్ ఇస్తాను, మీరు వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మీరు మాట్లాడుకోండి ఏదన్నా ఉండేది ఉంటే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.